ఈ విశ్వం ఎప్పుడో ఎక్కడో మొదలయ్యింది కాదు. ఒక శక్తి ఊపిరి తీసుకున్నప్పుడు సృష్టి మొదలైంది.
ఆ శక్తినే పరమాత్మ అంటారు. రూపం లేదు, వయసు లేదు, మొదలు లేదు, అంతం లేదు. కానీ ఆయనే అన్నింటి ఆది తత్వం.
పరమాత్మ నుండి వెలువడిన మొదటి శక్తి సృష్టి. అదే బ్రహ్మ. బ్రహ్మ ప్రపంచాన్ని ఆకృతిలోకి తెచ్చాడు, ప్రపంచాలను నిర్మించాడు, జీవులను సృష్టించాడు. సృష్టి నడవడానికి, కాపాడడానికి. రెండో శక్తి రూపం విష్ణు. ధర్మం కదిలినప్పుడు ఆయన అవతరిస్తాడు, ప్రపంచాన్ని నిలబెడతాడు. మూడవ శక్తి లయం. దాన్ని ధరించినవాడు శివుడు. లయం అంటే నాశనం కాదు.
పాతది నశించినప్పుడే కొత్తదానికి ఆరంభం. మహాదేవుని తాండవం పునర్జన్మకు మార్గం.
బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు కాపాడతాడు, శివుడు లయం చేస్తాడు. ఇది మూడు కాదు, ఒక్క శక్తి మూడు రూపాలు. ఆ శక్తినే మనం పరమాత్మ అంటాము.
మనలో ఉన్న చిన్న ఆత్మ కూడా అదే పరమాత్మలోని స్పార్క్. అందుకే మనం విశ్వానికి భాగం, విశ్వం మన భాగం.
సృష్టిలో కొత్తదనం, స్థితిలో జీవనంద, లయలో పునీతత, పునర్సృష్టిలో అనంతమైన ఆరంభం. ఈ విశ్వం పుట్టదు, చనిపోదు. ఇది చక్రంలా తిరుగుతుంది. సృష్టి, స్థితి, లయం, మళ్లీ పునఃసృష్టి. పరమాత్మ బయట లేడు. ముందుగా ఆయన మనలోనే నివసిస్తాడు, మన హృదయంలో, ఒక చిన్న జ్యోతి రూపంలో.
ఆత్మ పరమాత్మలోని ఆ స్పార్క్. అయితే ఆ స్పార్క్ ఎలా మెరుస్తుంది? అది మనం చేసే పనులపై ఆధారపడి ఉంటుంది.
మన ఆలోచన, మాట, చర్య, ప్రతి కర్మ ఆ స్పార్క్ను మలుస్తుంది.
మెరవాలా లేక మసకబారాలా, అది మన చేతుల్లోనే ఉంది. విశ్వం కూడా మనుష్యుల వలనే కాలాన్ని అనుభవిస్తుంది. దానికి నాలుగు యుగాలు ఉన్నాయి. సత్యయుగం, సత్యం మాత్రమే నిలిచిన యుగం. మనుషుల హృదయాల్లో దేవత్వం ఉన్న కాలం. త్రేతాయుగంలో మనుషుల్లో ఆశ మొదలైంది. ధర్మంతో పాటు అహంకారం కూడా పెరిగింది. ద్వాపర యుగంలో ధర్మం, అధర్మం కలిసిపోయాయి. మంచికి చెడుకి మధ్య ఉన్న గీతలు కనిపించకుండా పోయాయి. కలియుగం మనం ఇప్పుడు ఉన్న యుగం. ఇక్కడ జ్ఞానం ఉన్నా అవగాహన తక్కువ, శక్తి ఉన్నా శాంతి తక్కువ.
కానీ ఈ చక్రం ఇక్కడే ఆగదు. కలియుగం ముగిసినప్పుడు మళ్లీ సత్యయుగమే వస్తుంది. ఇదే విశ్వం యొక్క అనంతమైన ప్రయాణం.
నీ లోపల ఉన్న చిన్న ఆత్మ కూడా ఈ విశ్వాన్ని నడిపే అదే శక్తి.